పల్నాడు దొంగెవరు, బందిపోటెవరు, డకాయిట్ ఎవరు అంటే అందరికీ తెలుసు ఈ ప్రాంతంలో. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక దొంగలా, బందిపోటుగా, డకాయిట్గా గురజాల నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ చేసి దోచుకుంది యరపతినేని శ్రీనివాసరావు. ఆయన ఈరోజు నీతి చెప్తున్నాడు. మాడుగుల పోయి అంటాడు క్వార్ట్జ్ మైనింగ్ జరుగుతుంది, అక్రమ మైనింగ్ జరుగుతుంది అంటున్నాడు. మాకేం సంబంధం? ఒకవేళ అక్కడ నిజంగా అక్రమ జరుగుతుంటే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటా. నేను మొట్టమొదటి రోజు ఎమ్మెల్యే అయిన రోజే చెప్పాను, ఎనీ మైనింగ్ పర్మిషన్ ఉండి చేయాల్సిందే. పర్మిషన్ లేకపోతే ఎంత పెద్దవాడైనా సరే, ఎవడైనా సరే, మా పార్టీ వాడైనా సరే ఊరుకోనని చెప్పాను. ఇదిగో దానికి నిదర్శనం, మాడుగులలో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో వాళ్ళు పెనిన్సులా అనే వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ రెండు వేల ఎనిమిది రెండు వేల ఎనిమిదిలో నేను ఎమ్మెల్యే కూడా కాదు. అది పర్మిషన్ ఉందా లేదా, ఇంగిత జ్ఞానం బుర్ర కూడా లేదు. కనుక్కోవాలి కదా పర్మిషన్ ఉందా లేదా. ఇల్లీగల్ ఎవడో తోక కోనకిష్టం గొట్టంగా రోడ్డు చెప్తే పరిగెత్తుకుంటూ వెళ్ళటమే, అంతే అంతే ఉంది తెలివి. ఏం చేస్తాం మనం? వాళ్ళకి పర్మిషన్ ఉంది, రాయల్టీ కడుతున్నారా లేదా ఏడీ ఆఫీస్ కనుక్కోండి, కట్టకపోతే ఖచ్చితంగా ఫైన్ వేయిస్తాను, కక్కిస్తాను. ఊరికే అబద్ధాలు చెప్తే ఎవడు నమ్మడు. ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనీసం ఒక అభివృద్ధి చేయకుండా, ఒక హాస్పిటల్ కట్టలా, ఒక ఇల్లు కట్టలా, ఒక ఊరికి నీళ్లు ఇవ్వలా, ఒక కాలేజీ కట్టలా. గురజాల్లో చేసింది ఏంది? మూడు నాలుగు వేల కోట్ల ఇల్లీగల్ మైనింగ్ దోచుకున్నాడు. వాళ్ళ ప్రభుత్వమే కదా జీవో ఇచ్చింది. ఇల్లీగల్ మైనింగ్ జరిగింది, సిబిసిఐడి ఎంక్వైరీ చేసింది, మళ్ళీ సిబిఐ ఎంక్వైరీకి పోయింది. ఆయన చెప్తున్నాడు నీతులు. ఇంకా ఏది పడితే అది అబద్ధాలు, నోటికి ఏది వస్తే అది. ధైర్యం ఉంటే మాడుగుల గ్రామం గురించి బహిరంగ చర్చ పెట్టు, నేను వస్తాను కదా, గతంలో కూడా చెప్పా. ఏదో టీవీ ఉందని అబద్ధాలు చెప్పటం. ఆయనంట మాడుగులలో పబ్లిక్ హెల్త్ సెంటర్ ఆయన కట్టాడంట. పంతొమ్మిది వందల ఎనభై శతకంలో వచ్చింది మాడుగులలో పబ్లిక్ హెల్త్ సెంటర్ శాంక్షన్. ఆయన ఎట్ట చేయించాడు నాకు అర్థం కాల. మాడుగుల్లో మళ్ళీ ఏం స్కూల్ అది? ఏది?
Social welfare.
Social welfare రెండు వేల పద్నాలుగు ట్వంటీ ఫిఫ్త్ జనవరి వరప్రసాద్ గారు మినిస్టర్గా ఉండి తన సొంత పుట్టి పెరిగిన ఊరికి తీసుకురావాలని గురజాలకు తీసుకొచ్చాడు. పాప ఆ రోజు మంత్రి ఆయన, అతనే చెప్పాడు ఇంటర్వ్యూలో, నేనే తెచ్చాను అని ఆయనే చెప్పుకున్నాడు. గురజాల హెడ్ క్వార్టర్లో స్థలం లేకపోతే మాడుగుల్లో పెట్టించాడు. అది ఆ తర్వాత కట్టారు, నువ్వు రిబ్బన్ కట్ చేసావు అంతే. శాంక్షన్ చేయించింది వరప్రసాద్ గారు ఆ రోజున మంత్రిగా ఉండి, కాంగ్రెస్ ప్రభుత్వం అది. సిగ్గుండాలి, కట్టకపోగా మళ్ళీ వేరేవాడు కట్టింది నేను కట్టా అని చెప్పుకుంటాడు. తాగునీటి పథకం రెండు వేల పన్నెండులో రెండు వేల తొమ్మిదిలోనో పదిలోనో శాంక్షన్ అయితే మాడుగులకు తాగునీటి పథకం వచ్చింది, ఈయన చేయించానని చెప్తున్నాడు. ఒకటన్నా చేయించింది చూపెట్టవా అంటే ఎదుటోడు చేయించింది కూడా ఆయన ఖాతాలో వేసుకుంటున్నాడు.
రోడ్లంటే మొత్తం ఆయన వేసేసాడంట ఊర్లో రోడ్లన్నీ. ఎంతకేసారా అంటే రెండు కోట్ల నలభై మూడు లక్షలకి టీడీపీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగితే అక్షరాల మూడు రెట్లు ఏడు కోట్ల యాభై ఆరు లక్షలకి ఈ ఐదేళ్లలో తార్ రోడ్డు కానీ, జనార్దన్పురం రోడ్డు కానీ, మాడుగుల్లో అంతర్గత సిమెంట్ రోడ్లు కానీ, అంజనాపురం రోడ్లు కానీ. తాగునీటికి వీళ్ళు ఎంత ఖర్చు పెట్టారు? పదకొండు లక్షలు ఖర్చు పెట్టారు ఐదేళ్లలో, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఇప్పుడు మేము మూడు కోట్లతో పనులు మొదలైనాయి. అంజనాపురానికి ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాం పైపులు పెట్టి. మాడుగుల్లో ఇప్పుడు పైపులు వేస్తున్నారు, వచ్చే ఆరు నెలల్లో పూర్తి చేస్తాం. ఎక్కడ పదకొండు లక్షలు, ఎక్కడ మూడు కోట్లు చెప్పండి. ఇళ్ల పట్టాలు ఎన్ని ఇచ్చారు మాడుగుల్లో వాళ్ళు? సున్నా సున్నా. నాలుగు వందల నలభై మందికి పట్టాలు ఇచ్చాం. ఇంకా ఎవరు ఉంటే రేపు ఇవ్వబోతున్నాం. హాస్పిటల్ పదిహేడు లక్షలతో ఒక వెల్ఫేర్ హాస్పిటల్, చిన్న వెల్నెస్ క్లినిక్ కట్టాం. ఈయన అంటాడు మాడుగుల్ని మార్చేశాడంట ఆయన. ఏం మార్చాడో చెప్పమను. అందుకే చెప్పాను కదా, బహిరంగ చర్చ పెట్టు, నేను ఒక్కడే వస్తా, చర్చిద్దాం, నువ్వేం చేసావో మేమేం చేసామో, అది బెటరు. ఐదు కోట్లకు నీళ్ళు ఇచ్చేసా, పది కోట్లకు స్కూళ్ళు కట్టేశా. ఏది రెండు వేల పన్నెండులో ఆయన ఎమ్మెల్యేగా కూడా లేడు పన్నెండులో నీళ్ళు ఇచ్చినప్పుడు. హాస్పిటల్ పంతొమ్మిది వందల ఎనభై శతకంలో, కనీసం రాజకీయాల్లో ఉండుండడు. నేను కట్టా, నేను చెప్పలేదు ఏ రోజు పబ్లిక్ హెల్త్ సెంటర్. కానీ ఈరోజు నలభై లక్షలు తీసుకొచ్చి ఆ పబ్లిక్ హెల్త్ సెంటర్ కూడా మరమ్మతులు చేసి నూతన హంగులతో నిర్మించాం. మళ్ళీ చెప్తున్నా, ఎక్కడైనా సరే గురజాల నియోజకవర్గంలో అక్రమ మైనింగ్ జరుగుతుందని ఆయన చెప్పినా, ప్రతిపక్షాలు చెప్పినా, మీడియా చెప్పినా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. పర్మిషన్ లేకుండా మైనింగ్ చేస్తే రాయల్టీ కట్టకుండా ఉపేక్షించేది లేదు. ఒక బందిపోటుగా దొంగగా గురజాలను దోచుకుంది నువ్వు యరపతినేని శ్రీనివాసరావు, నువ్వు ఆ నీతులు చెప్పేది. ఖచ్చితంగా మహేష్ రెడ్డి అలో చేయడు. నేను ఎక్కడ మైనింగ్ కూడా చేయను. పర్మిషన్ ఉందా లేదా ఇదిగో పత్రికలకే చెప్తున్నా, ఇదిగో పర్మిషన్ లెటర్. ఎస్, వాళ్ళు రాయల్టీ కడుతున్నారా లేదా నేను కాదు చూసుకునేది, మైనింగ్ ఆఫీస్ ఉంది. కట్టకపోతే కట్టిస్తాం, లేకపోతే ఫైన్స్ వేసి సీజ్ చేపిస్తాం. పర్మిషన్ ఉందా లేదా కనుక్కున్నాను, క్వాడ్స్కు ఉందా లేదో రెండు వేల ఎనిమిది, ఎప్పుడు ఎనిమిది చెప్పండి మీరు, పదిహేను సంవత్సరాలు సుమారు.
ప్రభుత్వ భూముల్లో మైనింగ్ చేస్తారంటున్నారు. అది.
అదే కదయ్యా, మైనింగ్ అనేదే ప్రభుత్వ భూముల్లో ఉంటాయి, దానికే పర్మిషన్ తీసుకుంటారు.
ఆ! హ్మ్.
ఇదిగో జీవో. ఎక్కడైనా ఇక్కడ లేదా, రాష్ట్రం కాదు దేశం మొత్తం ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీలన్నీ మైనింగ్ చేస్తున్నాయి, ప్రభుత్వ భూములు కాబట్టి ఎక్కడ చేస్తారు? దానికి రాయల్టీ కట్టి లైసెన్స్ తీసుకొని చేస్తే అది చట్టబద్ధత. సిమెంట్ ఫ్యాక్టరీలు అంతా మైనింగ్ చేస్తున్నారు, ఎక్కడ చేస్తారు చెప్పండి? ప్రభుత్వ భూములే కదా. ప్రభుత్వ భూముల్లో లైసెన్స్ తీసుకొని రాయల్టీ కట్టి చేస్తారు. కడుతున్నాడా లేదా అది చూసుకోవాలా. ఏదో ఒక చెంచాగాడు చెప్పాడని ఏదో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి వెళ్ళిపోతే ప్రజలు ఎందుకు నమ్ముతారు? క్రెడిబిలిటీ ఉంటే నికార్సోడైతే నమ్ముతాడు.
దొంగే దొంగతనం జరిగింది దొంగతనం జరిగిందంటే నమ్ముతారా ఎవడన్నా? ఎవడు నమ్మడు. అటుంది ఆయన చలవ. ఐదేళ్లు దొంగతనం చేసి ఇప్పుడు ఇంకోటి మీద బురద జల్లాలంటే ఎవడు నమ్మడని తెలియజేస్తున్నారు.